అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తారు. ఏవంటే అవి ముదివేడు రిజర్వాయర్ అంచనా వ్యయం 500 కోట్లు, ఖర్చు 167.87 కోట్లు. నేతిగుంటపల్లి రిజర్వాయర్ అంచనా వ్యయం 571 కోట్లు, ఖర్చు 484 కోట్లు. ఆవులపల్లి రిజర్వాయర్ అంచనా 482 కోట్లు, ఖర్చు 28 కోట్లు. ఎటువంటి పర్యావరణ అనుమతులు మళ్ళీ దీనికి కూడా లేవు. ఎన్జిటి 100 కోట్లు పెనాల్టీ వేసింది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. అందులో 25 కోట్లు చెల్లించేసినాడు సారు. ఇది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. ఈయన చేసే పరిపాలన ఎంత అందంగా ఉంది ఈయనది. ఈయన ప్రాజెక్టుల గురించి మాట్లాడతాడు. ఈయన ప్రాజెక్టు కంటే అదొక డబ్బు దొబ్బేసే ఒక మార్గం ఈయనకి. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కావచ్చు, వాళ్ళ ముఖ్యమంత్రి గారికి పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారికి కావచ్చు. అది పిఎల్ఆర్ కంపెనీ ల్యాండ్ అక్విజిషన్కు 191 కోట్ల రూపాయలు రైతులకు చెల్లించకుండానే బలవంతంగా భూమి అక్కడ ల్యాండ్ గ్రాబింగ్ అయ్యేది పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్. రూపాయి కూడా డబ్బులు చెల్లించకుండా 191 కోట్లు చెల్లించాల్సిన దగ్గర పనులు కూడా చేసుకొని ఆ 1067 కోట్లు బిల్లు చేసుకుంటాడు ఈయన. రైతులకి నోట్లేమో మట్టే, వాళ్ళ భూములు అయితే బీక్కొని దాంట్లో పనులు చేసేసినారు. ఖర్చు పెట్టిన 688 కోట్ల ప్రభుత్వ ధనం అయిపోయింది, దానికథ అయిపోయింది. ఈరోజు మీరు ఒకసారి గమనిస్తే 20 సంవత్సరాలకు దాదాపు ఇక్కడున్న పత్రికా విలేకరులు కూడా దాంతోపాటు రాజకీయాల్లో నేను వచ్చినప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నా. మన అనంతపురం జిల్లానే చూసుకుందాం, మన కదిరి నియోజకవర్గం ఉండే అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లానే దాదాపు మేము కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండేది. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా ఉండేది యూపీఏ గవర్నమెంట్. అనంతపురం జిల్లా కరువు జిల్లా కాపాడుకోకుండా అత్యల్ప వర్షపాతం అని పదే పదే మాట్లాడేవాళ్ళం మనం. అక్కడెక్కడ రాజస్థాన్లో జైసల్మేర్ తర్వాత అత్యల్ప వర్షపాతం ఉన్నటువంటి జిల్లా, ఎడారి ఛాయలు కనపడుతూ ఉండే, పంటలు పెట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము. అసలు ఇక్కడ బతకడమే కష్టమైంది. గంజి కరువు కూడా వచ్చింది 2003 2004 మధ్యలో, మీకు గుర్తుందో లేదో. కమ్యూనిస్టులు గంజి కేంద్రాలు పెట్టినారు ఈ జిల్లాలో. కూలీలకి కూలీ పని చేసుకోవడానికి పని లేక, పశువులకు పశుగ్రాసం లేక, అటువంటి పరిస్థితిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఫాడర్ని తెచ్చేసి హాస్టల్ పెట్టినారు పశువుల కోసం. అక్కడి నుంచి ఆయన ఆలోచన మారి ఈ ప్రాంతాన్ని కాపాడాలనే ఆలోచనతోనే మీరు ఇప్పుడు ఆలోచన చేస్తే ఈ 2026 సంవత్సరంలోకి అడుగు పెట్టినా కొత్తగా కియా కంపెనీ వచ్చినాక అనంతపురం జిల్లా ముఖ చిత్రం మారిందా లేదా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వచ్చిందా లేదా అర్థం చేసుకోవాలి. రాష్ట్ర తలసరి ఆదాయంలో వ్యవసాయంలో మళ్ళీ మనమే నెంబర్ 1 అనుకున్నాం. ఎందుకున్నామంటే హార్టికల్చర్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం అనేది అత్యధికం అనంతపురం జిల్లా నుంచే వస్తుంది. We are the number 1 GSDPలో హార్టికల్చర్లో. ఇవన్నీ వచ్చిన మార్పులు. దాంతోపాటు 2014 నుంచి 19 మధ్యలో చెర్లోపల్లి రిజర్వాయర్ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది. అది గొల్లపల్లి రిజర్వాయర్ అప్పుడే జరిగింది. దాని నుంచి నీటి కేటాయింపులు కియాకి ఇచ్చినాం. చెర్లోపల్లి రిజర్వాయర్లో నీళ్ళు ఇచ్చినాక చెరువులకు నీళ్ళు ఇచ్చినాం. ఇవన్నీ రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చింది కాదా? ఈ 18 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గానికి కూడా నీళ్ళు ఇచ్చినామబ్బా, కాలు ఎగరేసుకొని చెప్తాం మేము. ఇంకా ఆయనకి ఏం బుద్ధి లేదో, ఏం సిగ్గు లేదో ఈ పార్టీ వాళ్ళకి కానీ వాళ్ళ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఇంకా రాయలసీమ ప్రాంతానికి నీళ్ళ గురించి చంద్రబాబు నాయుడు మోసం చేసినాడు, చంద్రబాబు నాయుడు ద్రోహి అని మాట్లాడతాడు. మీరు ఎక్కడైనా బహిరంగ చర్చకు వచ్చే శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయా చెప్పండి. అంతేగాని అడ్డగోలుగా అబద్ధాలు చెప్తూ రాజకీయ మనుగడ సాగించాలని మాత్రం అనుకోబోకండి. ప్రజలకు అన్నిటికీ అన్నీ తెలుసు. ఈ రోజున అనంతపురం జిల్లాలో భూములు కొనాలంటే భూముల రేట్లకు రెక్కలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? నీళ్లున్నాయి, కనెక్టివిటీ ఉంది, రోడ్స్ పెరిగినాయి. మేము వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో కదిరి ప్రాంతాన్ని చూసుకోండి, కనెక్టివిటీ మీరు పూర్తి చేయలేని అన్ని రోడ్లు మేము పూర్తి చేసినాం, హైవేస్ అన్నిటి కూడా. మీకు చిత్తశుద్ధి లేకపోయింది, మాకుంది. ఇదే తలుపుల మండలమే కావచ్చు, ఎన్పికుంటలో వంకమద్ది చెరువుకే కావచ్చు, ఇతరత్ర చెరువులకే కావచ్చు, మీరు నీళ్ళు లేకపోయినారు, మేము ఇచ్చినాం అదే కాలువల్లోనే. మీరు ఎందుకు చేయలేకపోయినారు మరి? మీకు చిత్తశుద్ధి ఉందా? అసలు మీ స్థానిక నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ మాట్లాడే హక్కు ఉందా? ఏమనంటే లైనింగ్ పనులు అంటారు. లైనింగ్ పనుల ద్వారా మరింత మేలే జరుగుతోంది, ఎక్కడ కూడా రైతాంగానికి నష్టం జరగలే. మీరు అపోహలు సృష్టించే ప్రయత్నం చేసినారు ఆదిలో. ఈ రోజున ఏ ఒక్క రైతు కూడా మాట్లాడడం లే, లైనింగ్ జరిగింది మేము నష్టపోయినామని ఏ ఒక్క రైతు కూడా మాట్లాడడం లే, ఏ ఒక్క రైతు సంఘం కూడా ముందుకు వచ్చి ధర్నాలు గిర్నాలు చేయడం లే. ఎందుకంటే నీళ్ళు ఇవ్వగలిగినాం. వాటర్ మేనేజ్మెంట్లో ఎక్స్ట్రాడినరీ లెవెల్లో ఈ రోజున ఏ రిజర్వాయర్ దన్నా తీసుకోండి మీరు, దాదాపు 90% మేర పైచిలుకు రిజర్వాయర్లు అన్నీ జలకలతో ఉట్టిపడతా ఉన్నాయి, నీళ్లతో నిండున్నాయి.
ఇది ఒక అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్. భూగర్భ జలాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెరిగినటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎట్లా సాధించినారు? వాటర్ మేనేజ్మెంట్లో ఆయనకు ఉన్నటువంటి విఘ్నత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలా, అన్ని ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలా, వాటర్ మేనేజ్మెంట్లో ఇంటిగ్రేషన్ ఆఫ్ రివర్స్ ఇవన్నీ జరగల్లా, ఖచ్చితంగా నదుల అనుసంధానం జరగల్లా అనే ఆలోచనతోనే ఆయన ముందుకు పోతున్నాడు. అందులో ఒక కృతనిశ్చయంతో ఉన్నాడు. రాయలసీమని రతనాలసీమగా మార్చే ప్రయత్నంలో దాదాపు 50% మేర ఆయన ముందుకు పోగలిగినాడు. రిమైనింగ్ 50% కూడా పూర్తి చేయగలుగుతాడు అని ఖచ్చితంగా ఘంటాపదంగా చెప్తున్నాం. రాయలసీమ ప్రాంతానికి నిజంగా ఎవరైనా చేసినారంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారి పేర్లు వినపడతాయి కానీ మీ పేర్లు వినపడవు నాయన. మీరు ఆలోచన చేసుకోండి. అబద్ధాలు పదే పదే అబద్ధాలు చెప్తే అవి నిజాలు అయిపోవు, ప్రజలు విఘ్నులు. కాబట్టి మారమని హితవు పలుకుతాండం, వాస్తవంలోకి రమ్మంటాండం, వాస్తవ పరిస్థితుల్లో బతకమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాయలసీమ ప్రాంతానికి మంచి చేసిండేది నీళ్ళ ప్రాజెక్టు విషయాల్లో మంచి జరిసిండేది కానీ, అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయిండేది కానీ తెలుగుదేశం ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి భాగస్వామ్యంతో అని చెప్పేసి కూడా మరి ఘంటాపదంగా చెప్తాను.